హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మనం సబ్స్క్రైబ్ చేస్తారంటే మన నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంటుంది. ఓకే బ్రదర్, ప్రతి ఒక్కరు మీరు సపోర్ట్ చేయండి మన ఛానల్ను. ఇంకపోతే మనకి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేలు మనకైతే అమ్మకానికి ఉన్నాయి. మొత్తం ఎన్ని పొట్టేళ్ళు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, వాటి ఏజ్ ఎంత, జత ప్రైజ్ ఎంత అనేది పూర్తి డీటెయిల్స్ అయితే నేను రైతుతో మాట్లాడిచ్చున్నాను. ప్లస్ వచ్చేసి నేను వీడియోలో కూడా చెప్తాను, మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే అర్థమవుతుంది. ఇలా నేను విలేజ్ల్లోకి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ ఈ మధ్య తీయలేకపోతున్నాను. ఎందుకంటే ఇంటి దగ్గర మనకి గొర్రెలు అవి ఉన్నాయి బ్రదర్. ఆ గొర్రెల దగ్గర కొద్దిగా బిజీగా ఉన్నాను. అంటే వేరే వాళ్ళు రా వస్తామని చెప్పి రాకుండా ఆగిపోయారు. దానివల్ల ఏంటంటే మన గొర్రెల దగ్గరికి నేను వెళ్తూ విలేజ్ల్లోకి వెళ్ళి వీడియోస్ తీసి అప్లోడ్ చేయలేకపోతున్నాను. ప్లస్ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి పొట్టేళ్ళు ఇప్పించడానికి మా నాన్న పెట్టేసి మన సబ్స్క్రైబర్స్కి వెళ్ళి పిల్లలు ఇప్పించేసి వస్తున్నాను. కాబట్టి పొట్టేళ్ళు అయితే మనం అమ్మే సారీ గొర్రెలు అయితే అమ్మేస్తాను. సోమవారం అలా వస్తామంటున్నారు. గొర్రెలు కానీ అమ్మేస్తానంటే ఫ్రీ అయిపోతాను. అప్పటి నుంచి ఖచ్చితంగా నేనే దగ్గరుండి వెళ్ళి వీడియో తీసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ప్లస్ వచ్చేసి ఫామ్ విజిట్ చేసే వీడియోస్, ప్లస్ వచ్చేసి మార్కెట్స్, పెబ్బేరు మ్యాక్ పెబ్బేరు మార్కెటు, మాచర్ల, గుంటూరు, కదిరి, అనంతపురం ఈ మార్కెట్ల నుంచి కూడా మన సబ్స్క్రైబర్స్ బ్రదర్స్ మా మార్కెట్కి వచ్చి వీడియోస్ చేయండి అని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా బ్రదర్ వస్తాను. ఈ కొద్దిగా బిజీగా ఉండడం వల్ల రాలేకపోయాను. ఓకే బ్రదర్, ఇంకపోతే వీడియో విషయానికి వస్తే మొత్తం టోటల్ వచ్చేసి మనకి నలభై రెండు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి రైతు వారీగా ఉన్నాయి. మొత్తం వచ్చేసి తొంభై గొర్రెల్లో మనకి నలభై రెండు పిల్లలు ఉన్నాయి. మొత్తం డెబ్బై గొర్రెలు అయితే అమ్మేశాడంట. ఇరవై గొర్రెలు ఉండించుకున్నాడు. ఆ ఇరవై గొర్రెలు కూడా ఇస్తానని చెప్తున్నాడు. మొత్తం టోటల్ వచ్చేసి ఈయన సొంత గొర్రెల్లో ఉండే పిల్లలు నలభై రెండు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను నుంచి ఇరవై కిలోలు, అంటే యావరేజ్ మీద చిన్న పెద్ద అన్ని కూడా మనకి యావరేజ్ మీద పద్దెనిమిది ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పద్దెనిమిది ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత చెప్పాడు, మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్పున్నాను. ఇది అడ్రస్ కూడా నేను రైతుతో మాట్లాడాను, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. గొర్రెలు కాదు పిల్లల వరకే. ఈ మొత్తం ఎన్ని పిల్లలు మన?
ఇక నలభై రెండు పిల్లలు.
మొత్తం నలభై రెండు పిల్లలు.
పొట్టేలు పిల్లలు ఉన్నాయి.
పొట్టేళ్ళ పిల్లల వరకు నలభై రెండు పిల్లలు ఉన్నాయి. జత ఎంత చెప్తున్నావు అన్న?
జత వచ్చి పదహారున్నర చెప్తుండ.
పదహారు వేల ఐదు వందలు చెప్తున్నావు.
అది
మనకు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు, అన్నీ కొమ్మొచ్చిన పిల్లలు, ముదురు పిల్లలు.
మొత్తం ముదిరి పిల్లలే.
మన అడ్రస్ అన్న? అడ్రస్ రాపూర్ మండలం ఓబులాయిపల్లి విలేజ్లో.
ఓలాపల్లి
మనకి ఈ గొర్రెలో పిల్లలు అయితే గొర్రెలు అమ్మేసి ఈ ఈ గొర్రెలు అమ్మేసి పిల్లల వరకే పెట్టుకున్నాం.
అమ్మేసి ఉన్నాయి. ఇంకా
ఈ అమ్మేద్దామని అనుకుంటున్నాం.
పిల్లలు ఉన్నాయి. ఇంకొక ఇరవై అంటే గొర్రెలు కూడా ఉన్నాయి వీటిలో.
గొర్రెలు ఉన్నాయి, ఇరవై గొర్రెలు కూడా ఉన్నాయి ఇచ్చేటి.
ఉన్నాయి.
అంటే పొట్టేడు పిల్లలు ఒక సపరేట్గా, గొర్రెలు సపరేట్గా వేస్తాం.
ఇచ్చేటివి కూడా సపరేట్గా ఇస్తా.
సరేనా. మొత్తం వచ్చేసి నలభై రెండు పిల్లలు, జత వచ్చేసి పొట్టేళ్ళు వచ్చి నలభై రెండు పిల్లలు, జత పదహారు వేల ఐదు వందలు చెప్తున్నావు.
పొట్టేలు పిల్లలు ఉన్నాయి. పదహారున్నర ఈత ఇస్తా.
అంటే బేరం ఫైనల్ రేట్ కాదు కదా, వచ్చారంటే
కాదు కాదు, ఇక్కడికి వచ్చి వచ్చి చూసుకోమను. ఒకటిలో ఒక ముప్పై అయినా ఇస్తా. ప- ప- పట్టుకునే పిల్లలు ఇస్తా ఇస్తా ఎట్టయినా ఆ, ఇస్తాను.
పట్టుళ్ళైనా ముప్పై పిల్లలైనా ఇస్తావు, పట్టుళ్ళైనా సెలెక్ట్ పరంగా అయినా ఇస్తావు, లేదు కట్ట మీద అయినా ఇస్తానంటావు.
ఆ, ఇస్తా.
కట్ట మీద అయితే పదహారున్నర, ముప్పై పిల్లలు అయితే
ఆ, పదహారు ముప్పై అయితే వాళ్ళు వచ్చి ప- పట్టుకోవాలి కదనా.
అవునవునవును కరెక్టే. వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేసుకుంటే దాని రేటు తర్వాత చెప్తా అంటావు.
ఆ, ఆ, దా- ఆ, దాని రేటు దానికి ఉంటుందన్నా.
సరేనా, ఓకేనా. ఎవరైనా వచ్చారంటే ఖచ్చితంగా నెంబర్ పెడతాను.
ఆ,
నీది పెట్టమంటావా అబ్బాయిది పెట్టానా?
అదే పెట్టు.
అబ్బాయిని పెట్టానా?
ఆ, అదే.
ఓకే, ఆ బాబుది పెట్టేస్తాను.
ఆ, పెట్టు.
ఎవరైనా కావాలనుకునే వాళ్ళన్నా మనకి రైతు వారీగా ఉన్నాయి. మొత్తం వచ్చేసి నలభై రెండు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజు పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. లేదు నా నెంబర్ అయినా ఉంటుంది, నా నెంబర్కి అయినా కాల్ చేస్తారంటే మీరు వచ్చారంటే నేనే వచ్చి దగ్గరుండి మీకు మాట్లాడైతే ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.